గౌరవ ముఖ్యమంత్రి గారిని ఏక వచనంతో సంబోధించిన కేటీఆర్ గారు అసెంబ్లీ పద్ధతులు అన్ని తెలిసి కూడా ఈ రోజు వారు ప్రవర్తించిన తీరు ఈ రోజు ప్రజాస్వామ్యంలో మన అసెంబ్లీ సాక్షిగా కించపరచడమే కాకుండా ఆనాడు బట్టి విక్రమార్కు గారు సేల్పీ ఫ్లోర్ గా ఉన్న సమయాన సబితమ్మ గారు పార్టీ మారినందున బట్టి విక్రమార్కు గారికి దక్కాల్సిన లీడర్ ఆఫ్ ఆపోజిషన్ పోస్టును కేసీఆర్ తో కలిసి పోగొట్టినది కాఖండిస్తూ కేటీఆర్ గారి దిష్టిబొమ్మను తగలబెట్టడం జరిగింది ఈ కార్యక్రమంలో మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ ఫ్లోర్ లీడర్ చల్లాబాల్ రెడ్డి

ڈاؤن ڈاؤن اے ٹی آر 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 长征，长征，长征，长征，长征，长征，长征，长征，长征，长征，长征，长征，长征，长征。